మీ Telugu నేస్తం Telugu స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల రూరల్ సిఐగా విధుల్లో చేరిన మొగిలిని ఎల్లారెడ్డిపేట మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ నాయకులు Oggu Balaraju Yadav ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు శాలువా కప్పి పుష్పగుచ్చం అందించారు. Oggu Balaraju Yadav వెంట కాంగ్రెస్ నాయకులు బుచ్చి లింగు, సంతోష్ గౌడ్, అందే శేఖర్, శ్రీనివాస్ చారి, సిరిసిల్ల సెస్ హెల్పర్ సతీష్లు ఉన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.